పట్టభద్రులందరికీ, మీడియా మిత్రులకు, నాకు మద్దతిస్తున్నటువంటి యువజన సంఘాల నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి నేను పోటీ చేస్తున్నాను. అయితే ఈ పోటీ చేయడం వెనుక ఉన్నటువంటి ఉద్దేశం కూడా మీకు చెప్పాలి. తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఒక జర్నలిస్ట్గా, నా నేపథ్యం మీలాగే ఒక జర్నలిస్ట్గా నేను దాదాపుగా 10-15 సంవత్సరాలు మీడియా సంస్థల్లో పనిచేశాను. తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు తెలంగాణ ప్రాంతానికి ఉమ్మడి రాష్ట్రంలో ఎంత అన్యాయం జరిగింది, మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు ఇవన్నీ కూడా మనకు రాకుండా, మన ఉద్యోగులకు ప్రమోషన్లు లేకుండా పూర్తి స్థాయిలో ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ఆధిపత్యం నడుస్తోంది. కాబట్టి మన స్వరాష్ట్రం మనం తెచ్చుకోవాలి, మన స్వరాష్ట్రం మనం తెచ్చుకుంటే అన్ని రంగాల్లో కూడా మనం అభివృద్ధి చెందుతామని చెప్పి ఒక జర్నలిస్ట్గా నేను తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని రగిలించడంలో నా వంతు బాధ్యత నిర్వర్తించాను. మరి మనందరం కలిసి కొట్లాడి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత మన ఉద్యమ ఆకాంక్షలు నెరవేరినయా లేదా, మన ఉద్యమ ఆకాంక్షలు నెరవేరాయా లేదా అని తెలుసుకోవడం కోసం దశ దిశ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా రూపొందించి మళ్ళోసారి అదే జర్నలిస్ట్గా నేను ప్రజల దగ్గరికి వెళ్ళిన, అన్ని ఉమ్మడి జిల్లాలకు కూడా వచ్చిన. మనం శాసన మండలికి వెళ్ళి మాట్లాడగలిగితే శాసన మండలిలో ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం తీసుకురాగలనన్నటువంటి నమ్మకంతో కొంతమంది మిత్రులు, శ్రేయోభిలాషుల సలహాలు, సూచనలు, వాళ్ళు ఇచ్చినటువంటి ధైర్యంతో, మీరంతా ఉన్నారన్నటువంటి బలంతో నేను ఇవాళ కరీంనగర్ పట్టభద్రుల శాసన మండలి స్థానానికి అభ్యర్థిగా నామినేషన్ వేసిన. మీరు ఏ రోజు పట్టభద్రుల ప్రయోజనం కోసం మాట్లాడని వారు, పట్టభద్రుల సమస్యల్ని పరిష్కరించని వారు ఇవాళ మళ్ళా కొత్తగా శాసన మండలికి వచ్చి ఏం చేస్తారు? చంద్రశేఖర్ గౌడ్ గారు కూడా ఒక మాట చెప్తున్నారు, నేను నా ఉద్యోగాన్ని త్యాగం చేసి వచ్చినా అని. ఏం త్యాగం చేసిండ్రు? మంచిగా ఏసీ రూమ్లలో ఉన్నారు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ల లంచాలు తీసుకున్నారు, మంచిగా కరప్టెడ్ ఆఫీసర్లు ఎవరన్నా ఉన్నారు అని అంటే నెంబర్ 1 కరప్టెడ్ ఆఫీసర్ అని చెప్పేసి పేరు తెచ్చుకొని ఇవాళ వచ్చి మళ్ళీ మీరు ఉద్యోగస్తులు పట్టభద్రులు ఓటేస్తే నేను ప్రభుత్వానికి వారధిగా ఉంటాను. ప్రభుత్వానికి వారధిగా ఎక్కడుంటారు మీరు?
ఒకటి, రాష్ట్రంలో సిపిఎస్ పైన మీ విధానం ఏంటి? ఉపాధ్యాయులకు ప్రమోషన్ సాగిపోయినాయి, ఉపాధ్యాయుల బదిలీలు కౌన్సిలింగ్ ద్వారా జరగాలి కానీ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ట్రాన్స్ఫర్ ఆర్డర్ తెచ్చుకుంటున్నారు, ఇది నిజం కాదా? దీనిపై మీ వైఖరి ఏంటి? నేను పరిష్కరించగలను. రేపు శాసన మండలికి వెళ్ళిన తర్వాత మీ అందరి ప్రతినిధిగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. అందుకే బ్యాలెట్ పేపర్ పైన నా సీరియల్ నెంబర్ కూడా 3 సీరియల్ నెంబర్ పైన మీ ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపిస్తే ఉద్యమ ఆకాంక్షల సాధనకు మీతో మీ ప్రతినిధిగా ఉంటానని హామీ ఇస్తున్నాను. కానీ స్థాయి దాకా, కింది గ్రామ స్థాయి దాకా కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.